శుక్రుని ఇంట్లో చంద్రుడు ఈ మూడు రాసుల వారికి భీభత్సంగా కలిసొస్తోంది. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఆరు ఉదయం ఐదు గంటలకు చంద్రుడు శుక్రుని సొంత రాశి అయిన తులారాశిలోకి ప్రవేశించాడు. ఈ చంద్ర సంచారం మార్పు వల్ల ఈ మూడు రాసుల వారికి బీభత్సంగా అదృష్టం కలిసొస్తోంది. మీ రాశి ఇందులో ఉందా? చివరి వరకు చూడండి. మీకు ఆంజనేయస్వామి ఇష్టమైతే ఓం శ్రీ హనుమంతాయ నమః అని కమెంట్ చేయండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిత్ గులుజీ శేషాద్రి భైరవేశ్వర గారు. మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నిటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం నూరు శాతం ఫలితాలతో. చివరిగా గురూజీ గారిని సంప్రదించండి. Phone number seven double three seven two two six eight three zero. ఒకటి కర్కాటక రాశి. చంద్రుడి అనుగ్రహం పూర్తిగా మీమీదే. కోరుకున్న లక్ష్యాలు సాధిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. వివాహ యోగాలు, సమాజంలో గౌరవం పెరుగుతుంది. తల్లిదండ్రులను గర్వపడేలా చేసే సమయం ఇది. రెండు తులారాశి. మీ రాశిలోనే చంద్రుడు సంచారం. ఏకాగ్రత, విజయాలు, మానసిక ప్రశాంతత పెరుగుతాయి. తల్లితో అనుబంధం బలపడుతుంది. జనవరి మూడవ వారంలో కొత్త వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. మూడు మకర రాశి. అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. మానసిక ఒత్తిడి పూర్తిగా తగ్గుతుంది. చెడు అలవాట్లకు దూరంగా ఉండాలంటే తల్లితో ఎక్కువ సమయం గడపడం మంచిది. ఈ చంద్ర సంచారం మీ జీవితాన్ని ఎలా మార్చబోతోందో తెలుసుకున్నారా? మీ రాశి పేరు కమెంట్లో తప్పకుండా రాయండి. ఇలాంటి శక్తివంతమైన జ్యోతిష్య అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.